హలో అండి. ఈరోజు విషయం ఏమిటంటే, చదువుకున్న మేధావుల గురించి కొన్ని డౌట్స్ ఉంటే అవి మాట్లాడదామని చెప్పని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మొన్న రీసెంట్గా ఒక న్యూస్ చూశాను. చదువుకొని మంచి జాబు, మంచి ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు ఉన్న అతను ఈ ప్రపంచంలోని మనుషులతోటి పోటీ పడలేకపోతున్నానని చెప్పని తన ఇద్దరు పిల్లల్ని బకెట్లో ముంచి ఆ ఇద్దరు పిల్లల్ని చంపేసి వాళ్ళు కూడా సూసైడ్ చేసుకుని చనిపోయారు. అసలు ప్రపంచంతో పోటీ పడటం ఏందో నాకైతే అర్థం కావట్లేదు. ఏది చదువుకున్న మేధావులు మళ్ళీ వీళ్ళు. అది అట్టుంచండి. మొన్న రీసెంట్గా మళ్ళీ 4-5 రోజుల క్రితం అనుకుంటా, ఒక తల్లి ముగ్గురు పిల్లల్ని చంపింది. అసలు విషయం ఏందని చెప్పి పోలీసులు ఎంక్వైరీ చేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె కూడా ఒక టీచర్ అంట. ముగ్గురు పిల్లలు, ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఒకళ్ళకి 12 సంవత్సరాలు, ఒకళ్ళకి 10 సంవత్సరాలు, ఒకళ్ళకి 8 సంవత్సరాలు అంట. వీళ్ళందరూ చదువుకొని పెద్ద పండితుల్లాగా చదువుకున్న మూర్ఖులు అనాలా, వీళ్ళని ఏమనాలి? చదువు అనేది పరిజ్ఞానాన్ని నేర్పిద్ది, తెలివిగా బతకమని నేర్పిద్ది, 10 మందికి మంచి చెడు చెప్పడానికి చదువు పనికొచ్చిందని చెప్పి చెబుతున్నారు. మరి వీళ్ళందరూ చదువుకొని మూర్ఖులా తయారవుతున్నారా? సమాజంతో పోటీ పడటం ఏందండి నాకు అర్థం కాంది. పోటీ పడేది ఏముంది? ఎవరి జీవన విధానం అందరిది ఒకేలాగా ఉండదు. ఎవరికి తగ్గట్టు వాళ్ళు బతకాలి. మన పిల్లల్ని మన ఫ్యామిలీని బతికించుకోవాలి. మరి వీళ్ళ చదువు ఏ జ్ఞానం నేర్పిందో నాకైతే అర్థం కావటం లేదు. ముగ్గురు పిల్లల్ని ఆ కండవతోటి ఊపిరాడకుండా చేసి కన్న తల్లి ముగ్గురిని చంపిందంటే అదేంది ఒక ప్రియుడి కోసం. అసలు నాకైతే ఆశ్చర్యం వేస్తుందండి. అసలు ఈ మనుషులు ఎటుపోతున్నారు, అసలు ఈ విలువలు, అసలు ఆ ప్రేమ, అసలు కన్న పిల్లల్ని చంపుకోవడం అంటే తల్లి అసలు ఎంత ఘోరం అంటే ప్రియుడి కోసం. భర్తకి ఆ అమ్మాయికి 20 సంవత్సరాల వయసు తేడా అంట. అసలు ఆ తల్లిదండ్రులైనా పెళ్ళి ఎట్ట చేశారు అసలు వాళ్ళకి? గెట్ టుగెదర్ అని చెప్పనేసి పెళ్ళైనాక ముగ్గురు పిల్లలు పుట్టి పిల్లలకి ఒక్కోళ్ళకి 15 సంవత్సరాలు ఆ అమ్మాయి పెళ్ళైనాక గెట్ టుగెదర్లో వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్స్, చదువుకున్న ఫ్రెండ్స్ కలవటం ఏమిటి? మళ్ళీ అప్పుడు పరిచయమైన వ్యక్తితో ప్రేమలో పట్టం ఏంది? అతను ఈ అమ్మాయి అడిగిందంట, మనం పెళ్లి చేసుకుందామని. ఏది పెళ్ళయ్యి 15 సంవత్సరాలు అయ్యి ముగ్గురు పిల్లలున్న అమ్మాయి వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్ గెట్ టుగెదర్లో కలిస్తే వాడిని పెళ్లి చేసుకుంటానని అడిగిందంట. వాడు నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారుగా, నీ పిల్లలు కనుక నువ్వు వదిలేసి వస్తే చేసుకుంటానంట. అసలు దానికి ఏమో చదువుకొని ఒక టీచర్గా వృత్తి చేస్తా చివరికి ముగ్గురు పిల్లల్ని చంపి వాడితో వెళ్ళాలని చూసిందంట. అసలు ఏమిటి ఈ లోకం? అసలు ఈ మనుషులు ఏ విధంగా ఆలోచిస్తున్నారు? కష్టపడి కూలి పని చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని బంగారులాగా బతికించుకొని మంచిగా ఫ్యామిలీలతోటి అందరూ బ్రహ్మాండంగా బతుకుతున్నారు. మీరు చదువుకొని లక్ష లక్షల జీతాలు తీసుకుంటా కూడా వాడెవడో బకెట్లో పిల్లల్ని ముంచి చంపడం అంటే ఏందండి, ఎంత ఘోరం. ఒక సాఫ్ట్వేర్ అయ్యండి లక్షల జీతాలు వస్తున్నా కూడా ఎంత కావాలండి మనిషి బతకడానికి? ప్రపంచంతో పోటీ పట్టం ఏంది? ముగ్గురు పిల్లల్ని నువ్వు చంపటం ఏంది అసలు లవర్ కోసం? ఎటుపోతుంది సమాజం? ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఎవరి ఇళ్లలో ఉండలేదు, మంచి చెడు చెప్పేవాడు లేడు, ఉమ్మడి కుటుంబాలు లేవు, ఎవరికి వాళ్ళు భర్త భార్య పిల్లలు. చివరికి సైకోలా తయారవుతున్నారు చదువుకొని. చదువు అనేది పరిజ్ఞానాన్ని నేర్పిద్ది అంటారు. మరి పరిజ్ఞానం ఇదే నేర్పటం ఏమో ఫ్రెండ్స్, అసలు కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అవుతుంది. ఆలోచించండి. ఏ కాడికి లగ్జరీ లైఫ్, నేను సుఖంగా ఉండాలి, నాకు చిన్న వయసులో పెళ్లి చేశారు, నాకు జీవితం అన్యాయం అయిపోతుందని చెప్పి కొంతమంది ఆడపిల్లలు బాధపడుతున్నారు. పెళ్ళి అయిపోయినాక ఇంకా తప్పదు, జీవితంలో ముందుకు పోవాలి. కష్ట సుఖాలు అన్నీ భర్త భార్య పిల్లలు ఫ్యామిలీతోటి అన్నీ పంచుకుంటూ సరి చేసుకుంటూ ముందుకు పోవటం జీవితం. ఏమో ఫ్రెండ్స్, ఆలోచించండి.